జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలు ముఖ్య పాత్రనైతే పోషిస్తాయి. చాలామంది నవగ్రహాల స్థానాల గురించి అయితే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. 100కి 99 మంది అన్ని గ్రహాలు నల్లగా ఉంటాయి, ఏ గ్రహం ఏమిటి అనేది కన్ఫ్యూజన్ ఉంటుంది. మధ్యలో గ్రహం సూర్యుడు కాబట్టి చాలామంది అయితే సూర్యుడిని ఐడెంటిఫై చేస్తారు, ఇంకొంతమంది శనీశ్వర స్వామిని ఐడెంటిఫై చేస్తారు. అలా కాకుండా ఈ వీడియోలో అయితే మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నవగ్రహాలు అనగా మొత్తం 9 గ్రహాలు అయితే ఉంటాయి. మనకు కనిపించే గ్రహాలు సూర్య చంద్రులు, మిగతా 7 గ్రహాలు కూడా ఆకాశంలో అయితే ఉంటాయి, బట్ మనకు కనిపించవు. నవగ్రహాల్లో అయితే మనకు కనిపిస్తాయి. టెంపుల్లోకి ఎంట్రన్స్లోకి వెళ్ళగానే 9 గ్రహాల్లో మధ్య స్థానంలో అనగా మిడిల్ పొజిషన్లో తూర్పు ముఖంగా ఉండే గ్రహాన్ని సూర్యుడు అంటారు. ఈయన మిగతా 8 గ్రహాలకు కూడా అధిపతి. ఆ తర్వాత రెండో గ్రహం చంద్రుడు. ఈయన తూర్పుకి దక్షిణానికి మధ్య భాగంలో అనగా ఆగ్నేయంలో, సౌత్ ఈస్ట్ అంటారు కదా, ఆ భాగంలో అయితే పడమర ముఖంగా ఉంటారు. సూర్యచంద్రులిద్దరూ కూడా ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఉంటారు. సూర్యుడు తూర్పు ముఖంగా ఉంటే చంద్రుడు పడమర ముఖంగా ఉంటారు. ఆ తర్వాత మూడవ గ్రహం kujudu. ఈయన్నే అంగారకుడు, మంగళ అని కూడా అంటారు. ఈయన దక్షిణ భాగంలో దక్షిణ ముఖంగా అంటే సౌత్ ఫేసింగ్తో ఉంటారు. ఆ తర్వాత నాలుగవ గ్రహం బుధుడు. ఈయన ఈశాన్య భాగంలో అనగా తూర్పుకి ఉత్తరానికి మధ్య భాగంలో అంటే నార్త్ ఈస్ట్ అంటారు కదా, ఆ భాగంలో అయితే ఉంటారు బుధుడు. ఈయన ఈశాన్య భాగంలో తూర్పు ముఖంగా ఉంటారు. ఆ తర్వాత ఐదవ గ్రహం గురువు. ఈయన ఉత్తర భాగంలో ఉత్తర ముఖంగా ఉంటారు, అనగా నార్త్ ఫేసింగ్తో ఉంటారు. ఆ తర్వాత ఆరవ గ్రహం శుక్రుడు. ఈయన సూర్యుడికి ముందు భాగంలో తూర్పు ముఖంగా ఉంటారు. ఆ తర్వాత ఏడవ గ్రహం shanigraham. ఈయన్నే శనీశ్వర స్వామి అని అంటారు. ఈయన సూర్యుడికి వెనక భాగంలో పడమట ముఖంగా ఉంటారు, అంటే వెస్ట్ సైడ్ వెస్ట్ ఫేసింగ్తో ఉంటారన్నమాట. ఆ తర్వాత ఎనిమిదవ గ్రహం రాహు. ఈయన నైరుతి భాగంలో ఉంటారు, అనగా దక్షిణానికి పడమరకి మధ్యలో ఉండే భాగాన్నే నైరుతి అని అంటారు, అనగా సౌత్ వెస్ట్. ఈయన దక్షిణ ముఖంగా ఉంటారు. ఆ తర్వాత తొమ్మిదవ గ్రహం కేతువు, చిట్ట చివరి గ్రహం. ఈయన వాయవ్య భాగంలో ఉంటారు. వాయవ్యం అనగా ఉత్తరానికి పడమరకి మధ్య భాగం, అనగా నార్త్ వెస్ట్ భాగంలో ఈయన కూడా దక్షిణ ముఖంగా ఉంటారు. ఇప్పుడు మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. అలా కాకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించింది, నచ్చింది అనుకుంటే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే ఈ వీడియో షేర్ అవుతుందండి.